అండి, Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది పురుషుల సమస్యలో శీఘ్రస్ఖలనం, వీర్యం త్వరగా వెలుట. అంటే భార్యాభర్తలు కలుసుకున్నప్పుడు తొందరగా వీర్యం వచ్చేస్తుంటుంది. చాలాసేపు టూ మినిట్స్ త్రీ మినిట్స్లోనే చాలాసేపు సంభోగంలో కలవలేకపోతుంటారు, అది ఇబ్బంది అవుతుంటుంది. దానికి నేను చెప్పబోయే చిట్కాలు చాలామంది నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారు. దానికోసము ఒకటి ఫార్ములా చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, మర్రి పండును చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆరబెట్టుకొని చూర్ణం చేసి పెట్టుకొని దాంట్లో రోజు ఒక అర చెంచా పాలల్లో ఆవు పాలల్లో కలుపుకొని రాత్రి పడుకునేటప్పుడు రోజు నైట్ పూట తాగండి. ఇది వీర్య నష్టము సరికట్టుతుంది, వీర్యవృద్ధిని కూడా పెంచుతుంది, వీర్యవృద్ధిని కూడా పెంచుతుంది, తొందరగా స్ఖలనం జరిగేది కూడా దీన్ని కూడా ఆపుతుంది. మినప్పప్పు సమంగా పంచదార కలుపుకొని లేదా బెల్లం అయినా కలుపుకొని తినుచున్న వీర్యం చిక్కబడి స్తంభించి స్తంభన బాగా జరుగుతుంది. సంభోగాకు ముందు కుంకుమ పువ్వు సేవించిన వీర్యస్తంభన జరుగుతుంది. పాలల్లో కలుపుకొని కుంకుమ పువ్వు కలుపుకొని కలిసే ముందుగా తాగండి, శీఘ్రస్ఖలనం కాకుండా ఉంటుంది. అతి మధురం, ఎష్టి మధుకము అంటారు. అతి మధురం పాలలతో కలిపి ఒక చెంచా తాగిన వీరస్తంభన జరుగుతుంది. రేగు చెట్టు యొక్క బంక, రేగు బంకను బొడ్డుకు పూసింటే నావు చుట్టూ రాసుకొని సంభోగించిన వీరస్ఖలనము కరగదు. రేగు చెట్టుకున్నది బంక మీరు సంపాదించుకోవాలి. మార్కెట్లో దొరుకుతుందో ఐడియా లేదు, దొరకదు అనుకుంటాను నేను, ఎప్పుడు వినలేదు అసలు బంక అమ్మేది. వేరే బంకలు దొరుకుతాయి కానీ రేగు చెట్టు దొరకవు. మీరు ఎక్కడైనా ఉంటే చెట్టు ఉంటే కొడవలతో ఘాటు పెట్టుకోరండి. అది రెండు మూడు రోజులు ఉన్న తర్వాత వెళ్తే కానీ బంక్ వచ్చేసి ఉంటుంది బయటికి. ఓకే, దాన్ని బొడ్డుకు రాసుకొని దాన్ని పొడి చేసే నీళ్ళు కలిపేసి బొడ్డుకు రాసుకొని కానీ సంభోగిస్తే చాలాసేపు చేయగలుగుతారు. గొబ్బి గింజలు, పల్లేరు విత్తనాలు, నీలతాడి, శతావరి, బూరుగుబంక, బూరుగుబంక, శతావరి, నేలతాడి, పల్లేరు, గొబ్బి గింజలు వీటిని సమంగా పంచదార కలుపుకొని ఆవునేతితో బాగా ముద్దగా చేసుకొని నూరేసుకొని పెద్ద కుంకుడి కాయ ఎంత, పెద్ద కుంకుడికాయ ఎంత అంటే దాదాపు అర